హాయ్ అండి, welcome to Harshi YouTube channel. నేను ఈరోజు గోధుమ పిండితో స్వీట్ గవ్వలు చేస్తున్నానండి. ముందుగా పిండిని కొంచెం వాటర్ సాల్ట్ పోసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి గవ్వలు అనేవి ఇలా చేసుకోవాలి. ఇది గవ్వలు చేసేదండి. సో ఇలా చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒకదానికొకటి అతుక్కోకుండా విడిగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని వేడి వేడి నూనెలో అండి నూనె పోసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇదిగోండి చూడండి ఇలా ఉంటాయండి గవ్వలు. ఇలా ఉన్న వాటిని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇలా వస్తాయండి. ఇలా వస్తే చూడండి ఎంత బాగున్నాయో, బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిలోకి పంచదార పాకం పోసుకోవాలి. పోసుకొని పాకం పోసుకున్న తర్వాత చూడండి ఈ పాకం అనేది అడుగంటుకోకుండా గవ్వలు నీట్గా కలుపుకోవాలండి. అంటే ఒకసారి అటు ఇటు తిరగేసుకుంటూ ఇదిగోండి నేను చూపించిన విధంగా ఇలా ఇలా అనుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ చేసుకుంటే ఇదిగో ఎంత స్వీట్గా ఉండే గవ్వలు రెడీ అయిపోతాయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో పెడితే చాలా హ్యాపీగా తింటారు. Thank you.